జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 17వ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగయోగము 24వ శ్లోకము. తస్మాత్ ఓం ఇతి ఉదాహృత్య యజ్ఞదాన తపఃక్రియాః ప్రవర్తంతే విధానోక్తాః సతతం బ్రహ్మవాదినాం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ శ్రద్ధాత్రయ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఓం తత్ సత్ అనే మూడు శబ్దములు వేదములను, వైదిక యజ్ఞములను, వేదాధ్యయనము చేసే బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులను సూచించేటటువంటి విధంగా నేను నిర్ణయం చేసి పెట్టాను అని కదా చెప్పాను. అందుకని వేదాధ్యయనము చేసేటటువంటి వారు వైదిక యజ్ఞములను, వైదిక కార్యక్రమములను ప్రారంభించే ముందు ఓం అని ఉచ్చరించే ప్రారంభిస్తారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఓం అనేటటువంటి శబ్దాన్ని ఉచ్చరిస్తూ వేద విధులైనటువంటి వారు వైదిక కర్మలను ప్రారంభం చేస్తారు అని స్పష్టం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ ఓం అనే శబ్దాన్ని విన్నప్పుడల్లా అది వేదమును సూచిస్తుంది అన్న విషయం జ్ఞాపకం తెచ్చుకుంటూ వైదికమైనటువంటి సకల కర్మలకు ముందు ఓం అనే ఉచ్చారణతో ప్రారంభం చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
తస్మాత్ ఓం ఇతి ఉదాహృత్య యజ్ఞదాన తపఃక్రియాః ప్రవర్తంతే విధానోక్తాః సతతం బ్రహ్మవాదినాం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, క్షీరసాగరములో నుండి లక్ష్మీ అమ్మవారు ఆవిర్భవించింది. మహేంద్రుడు ఆ లక్ష్మీదేవికి సింహాసనాన్ని ఏర్పాటు చేశాడు. లక్ష్మీదేవి ఆ సింహాసనములో వేంచేసి ఉంది. ఇక ఆ తర్వాత మూర్తిమత్యః సరిత్ శ్రేష్ఠాః హేమకుంభైః జలం శుచిః. గంగా, యమున ఇట్లాంటి పవిత్ర నదులన్నీ కూడా తమ తమ స్వస్వరూపాలను తీసుకొని బంగారు కలశాలతో జలమును తీసుకొని తరునికి మంగళ స్నానంబు సేయింతమని విమలతోయ పూర్ణంబులయ్యున్న పుణ్యాహ కలసంబులిడిరి.
లక్ష్మీ అమ్మవారికి అభిషేకం చేయటం కోసమని వారందరూ వారి వారి యొక్క స్వరూపాలతో బంగారు కలసములలో పవిత్రమైనటువంటి జలములను తీసుకొని వచ్చి వరుసలో నిలబడ్డారు. ఇక ఆ తర్వాత అభిషేచనికా భూమి ఆహరత్ సకల ఔషధీ. భూదేవి అమ్మవారి అభిషేకం చేయటం కోసం కావలసినటువంటి సకల ఔషధులను సమకూర్చింది. ఆ తర్వాత ఇక గోవులేమో పాలు, పెరుగు, నెయ్యి, గోపంచకము, గోమయము అనేటటువంటి పంచగవ్యాలను లక్ష్మీ అమ్మవారి అభిషేకం కోసం ఏర్పాటు చేశాయి. ఆ తర్వాత వసంతము అనేటటువంటి ఋతువు తనలో ఉండే చైత్ర వైశాఖ మాసాలలో వచ్చేటటువంటి సకల పుష్పాలను, ఫలాలను అన్నింటినీ తీసుకొని వచ్చి లక్ష్మీ అమ్మవారి అభిషేకం కోసం ఏర్పాటు చేసింది ఆ వసంత ఋతువు. ఆ తర్వాత కల్పయాం చక్రుః ఋషయః అభిషేకం యథావిధి జగుహు భద్రాణి. ఇక వాటన్నింటితో, ఆ వస్తువులన్నింటితో మహర్షులు అభిషేకము చేయటం కోసం శాస్త్రానుసారముగా లక్ష్మీ అమ్మవారికి అభిషేకము చేయటము కోసమని సకల ఏర్పాట్లను చేశారు. వేదమంత్ర అనుసంధానము సాగుతోంది. గంధర్వులు గానం చేస్తూ ఉన్నారు. అప్సరసలు నాట్యము చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం. కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 17వ అధ్యాయము 24వ శ్లోకము. తస్మాత్ ఓం ఇతి ఉదాహృత్య యజ్ఞదాన తపఃక్రియాః ప్రవర్తంతే విధానోక్తాః సతతం బ్రహ్మవాదినాం. తస్మాత్ ఓం ఇతి ఉదాహృత్య యజ్ఞదానతపఃక్రియాః ప్రవర్తంతే విధానోక్తాః సతతం బ్రహ్మవాదినాం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.